ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. వారం వారం మిమ్మల్ని అలరించేటువంటి విధంగా వస్తున్నటువంటి Alapati Chamakkulu కార్యక్రమంలో ఇవాళ 248వ ఎపిసోడ్. ఈ 248వ ఎపిసోడ్కి అందరికీ స్వాగతం, శుభస్వాగతం. ఊరు వాడ, దేశంలో కానీ ప్రదేశాలలో కానీ వివిధ దేశాలలో కానీ అనేక చోట్ల కొద్ది రోజుల పాటు బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు జరిగి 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 ఒక ఆధ్యాత్మిక వేడుక ముగిసింది. అందరికీ తెలిసిందే అది వినాయక చవితి. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి విధియ తదియ తర్వాత వచ్చేటువంటి చతుర్థి తిథి రోజున జన్మించినటువంటి వినాయకుణ్ణి తీసుకొని, ఆ వినాయక జననాన్ని తీసుకొని భాద్రపద శుద్ధ చవితిని పగటి వేళ అంటూ మనం వినాయకుణ్ణి కొలుచుకుంటూ ఉండటం మనందరికీ ఆనవాయితీ. విఘ్నాలని హరించేటువంటి వినాయకుడు ఆటంకాలు రాకుండా అందరి జీవితాలు హాయిగా సాఫీగా సజావుగా సాగేలా అనుగ్రహించేటువంటి తొలి పూజలు అందుకునేటువంటి వేలుపు వినాయకుణ్ణి గురించి మనం కాసేపు మాట్లాడుకుందాం. ఈ వినాయక చవితి మొదలుపెట్టి గణపతి నవరాత్రులు అనేటువంటి విధంగా 9 రాత్రుల పాటు వినాయకుణ్ణి ఇంట్లో కొంతమంది, వీధుల్లో కొంతమంది, గుళ్ళల్లో కొంతమంది, అనేక చోట్ల అనేక రకాలుగా వినాయక ఆరాధన చేసుకోవడం అనేటువంటిది జస్ట్ ముగిసింది. కాబట్టి ఆయన గురించి కొంచెం మాట్లాడుకుందాం ఈ ఎపిసోడ్లో, వచ్చే ఎపిసోడ్లో కూడా. వినాయకుడు అనగానే మనకేం గుర్తొస్తుంది? చదువుకున్న వాళ్ళు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ చదివేటువంటి మొట్టమొదటి శ్లోకం ఏంటి? అందరూ ఆలోచిస్తుంటారు, మాకెందుకు తెలియస్తారని. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇది మొదటి శ్లోకం కదా మనం చదువుకునేది. రోజు ఇదే కదా మనం చదివేది. ఎన్ని సంవత్సరాల నుంచి పుట్టి బుద్ధి ఎరిగినప్పటి నుంచి మనం అంటూ ఉన్నది, వింటూ ఉన్నది శుక్లాం వరధరం. మళ్ళీ గుర్తు చేస్తున్నా, శుక్లాం వరధరం. అవునా కాదా? ఒక మాట అడుగుతాను, బర అంటే అర్థం ఏంటి? ధరం అంటే ధరించువాడు, చక్రధరం అంటే చక్రం ధరించేవాడు, శంఖధరం అంటే శంఖం ధరించేవాడు, గదాధరం అంటే గద పట్టుకునేవాడు, పుష్పధరం అంటే పుష్ప పట్టుకునేటువంటి వాడు. ఇలా రకరకాలు ఉంటాయి కదా. మరి ఈ బరధరం ఏంటి? శుక్లాం వరధరం అని మనం ప్రార్థించేటప్పుడు ఆ బర అంటే ఏమిటి? మేము రోజు చదువుకుంటామండి.
పుట్టినప్పటి నుంచి చదువుతూనే ఉన్నామండి. ఈ పర్టిక్యులర్ యాంగిల్, ఈ కోణం మాకు అంతగా తట్టలేదేమో అనిపిస్తుందండి అని గ్యారంటీగా ఎవరికి వాళ్ళు ఆలోచించేటువంటి అంశం ఇది. ఆలపాటి చెబుతున్నాడు కాబట్టి గొప్ప అంశమని కాదు. మనం అనేకసార్లు తెలియకుండానే చేసేటువంటి విషయాలలో ఇది ఒకటి అనేటువంటి దాని మహత్తు వలన ఇది అందరికీ బాగా గుండెల్లో నాటుకుపోయేటువంటి అంశం. అందుకు ఆలోచన కలిగేది. నేను చెప్తున్నాను కాబట్టి కాదు. కాబట్టి ధరం అంటే ధరించేవాడు కాబట్టి, బరధరం అంటే బరని ధరించేవాడు కాబట్టి అని అర్థం తీసుకుంటే, బరధరం అంటే మన బర అంటే ఏమిటి? ఎక్కడైనా అర్థం ఉందా బర అంటే? ఏ డిక్షనరీలో చూసినా, వికీపీడియాలో చూసినా, గూగుల్లో చూసినా, యూట్యూబ్లో చూసినా, లేకపోతే తెలిసిన వాళ్ళని అడిగినా ఎక్కడ బర అనే దానికి అర్థం ఉండదు. మరి మనం చదువుతున్నాం శుక్లాంబరధరం అంటూనే ఉన్నాం కదా. ఇప్పుడు నేను అన్నది ఎంతమంది గమనించారో మీరు? ఇందాక శుక్లాం బరధరం అన్నా, ఇప్పుడు శుక్లాంబరధరం అన్నా, దానికి దీనికి తేడా మీకు బోధపడుతుందా? బోధపడుతుండాలి. అచ్చా అచ్చా ఇదన్నమాట అనేటువంటి బల్బు లోపల వెలుగుతుంటుంది పాటికి. అదేమిటి? శుక్ల అంబరధరం. రామ ప్లస్ అవతారం రామావతారం, దేవ ప్లస్ ఆలయం దేవాలయం, కృష్ణ ప్లస్ అవతారం కృష్ణావతారం, దేవ ప్లస్ ఆలయం దేవాలయం లాగా శుక్ల ప్లస్ అంబరం అంటే శుక్లాంబరం. ఆ శుక్లాంబరాన్ని ధరించినవాడు అని. శుక్లం అంటే ఏమిటి? తెలుపు. అంటే ఓ స్వామి, తెల్లని వస్త్రములు ధరించినటువంటి మా స్వామి వినాయక నీకు నమస్కారం అని చెప్పడం. అంతేగాని బరను ధరించినటువంటి మా స్వామి కాదు, అంబరాన్ని ధరించినటువంటి స్వామి. అంబరం అంటే రెండు అర్థాలు ఉంటాయి మనకి. ఒకటి వస్త్రం, రెండోది ఆకాశం. పీతాంబరం అంటాం, శుక్లాంబరం అంటాం, నీలాంబరి అంటాం. అలా మనం అంటుంటాం కదా. అంబరాన్నంటే సంబరాలంటాం. అలా ఆకాశం అది. ఇక్కడ వస్త్రం. శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రములు ధరించినటువంటి స్వామి వినాయక నమస్తే. రేపటి నుంచి లేదా ఈ క్షణం నుంచి వినాయకుడిని తలచుకున్నప్పుడు కానీ, కొలుచుకున్నప్పుడు కానీ, ధ్యానించుకున్నట్టు కానీ, ఈ శ్లోకం పఠించినప్పుడు కానీ నేను ఖచ్చితంగా గుర్తొస్తా మీకు. శుక్లాంబరధరం అంతేగాని శుక్లాం బరధరం అక్కడ మధ్యలో గ్యాప్ లేకుండా శుక్లాంబరధరం విష్ణుం అని గ్యారంటీగా అంటారు అందరూ. అలా కొందరిలో కాకపోతే కొందరన్నా కూడా నాకు సంతోషం. ఎందుకంటే నేను అనేకసార్లు చెప్పినట్టుగా ఎజెండా లేకుండా జెండా ఎగరేయటం అనేటువంటి నా ఓన్ ట్యాగ్ లైన్తో సాగుతున్నటువంటి మన ఈ కార్యక్రమంలో మాట్లాడే మాటల వలన ఏదో ఒక అంశం నచ్చే విధంగా ఉండటం, పనికొచ్చే విధంగా ఉండటం, గుర్తుండిపోయేలాగా ఉండటం అనేటువంటిది నేను చేసే చిన్ని ప్రయత్నం. కాబట్టి ఇక నుంచి శుక్లాంబరధరం ఆ రకంగా మనం దేవుణ్ణి ప్రార్థించుకుందాం. సరేనా? మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, సే లవ్, ప్రేమతో ఎప్పటికీ మీ Kalasindhu, tagline king doctor Alapati. ఓం నమో వెంకటేశాయ.